హాయ్ అండి, నమస్తే. నేను మీ Rukmini. Welcome back Harshasworld channel. ఈరోజు అయితే నేను మీ అందరికీ ఒక మంచి రైస్ రెసిపీ అయితే చూపించడానికి వచ్చేసాను. సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా ఫాస్ట్గా కూడా అవుతుంది. ఈవెన్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. మనకి దీనికి సపరేట్ కర్రీ అయితే ఏం అవసరం లేదు, కొంచెం పెరుగుంటే రైతా చేసుకుని తినేస్తే చాలా బాగుంటుంది. సో రండి, ఏమేం కావాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మీ మీకు ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అయితే తీసుకోండి. నేనైతే అన్నీ కొంచెం కొంచెం అయితే తీసుకున్నా. కాలీఫ్లవర్, బీన్స్, క్యారెట్, కొంచెం బీట్రూట్, ఆలు, బఠానీ ఇవన్నీ తీసుకుని బాగా వాష్ చేసి కడిగి పెట్టుకున్నా. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర కూడా తీసుకున్నా. ఇప్పుడు సీక్రెట్ ఏంటంటే rice one and half glass తీసుకున్న, పెసరపప్పు అనేది హాఫ్ గ్లాస్ తీసుకున్న. ఇవి బాగా వాష్ చేసి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బాండిలోన ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిపోయినాక హోల్ బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. అవి కూడా కొంచెం హీట్ అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే నా దగ్గర పేస్ట్ లేదు, నేను దంచి వేసుకున్నాను. మీ దగ్గర పేస్ట్ ఉంటే పేస్ట్ వేసుకోవచ్చు. అలా వేసుకున్నాక పచ్చివాసన మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అదే దీంట్లోన మొత్తం వెజిటేబుల్స్ అయితే వేసుకోవాలి ఆయిల్లోన. అలా వేసుకున్నాక మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని, అంటే ఆయిల్లోన కొద్దిసేపు ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి వెజిటేబుల్స్ అనేటివి. అలా అయితేనే చాలా బాగుంటాయి. ఇలా చేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే మూత పెట్టేద్దాం. మూత పెట్టేసిన తర్వాత తీసి చూస్తే చాలా బాగా కుక్ అవుతుంటుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూస్తే ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయింది కదా. అంటే మనకి ఆల్రెడీ ఒక థర్టీ పర్సెంట్ బాయిల్ అయిపోయాయి వెజిటేబుల్స్ అనేటివి. ఈ టైంలో దీంట్లో అయితే నేను ఒక పెద్ద సైజ్ టమోటాని అయితే కట్ చేసి పెట్టుకున్న, ఆ టమోటాని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఫస్ట్ చూపించిన పుదీనా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. కొత్తిమీర అనేది కొంచెం ఉంచి వేసుకో. ఇప్పుడు టమోటా వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నాక చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది కదా. ఈ టైంలో అయితే మనం టేస్ట్కి తగ్గట్టుగా అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకి అంటే వెజిటేబుల్స్ బాగా బాయిల్ అయ్యే టైంకి మనకి చప్పగా అనిపించదు.
అంటే మొత్తం వెజిటేబుల్స్ అన్నిటికీ అయితే సాల్ట్ అనేది పడుతుంది. అలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నాక టమోటా బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయేలాగా కొద్దిసేపు మూత పెట్టేయాలి. మూత పెట్టేసి చూసి చూడండి, బాగా సగం అయితే వెజిటేబుల్స్ అయితే సగం వరకు అయితే బాగా బాయిల్ అయిపోయినాయి. నెక్స్ట్ దీంట్లో అయితే కొంచెం పసుపు, కొంచెం కారం, కారం అనేది కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అలా కారం వేసుకున్న తర్వాత కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు ధనియాల పొడి, ఇంకొక వన్ స్పూన్ వరకు అయితే నేను గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. అలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక వాటర్ అనేది ఉండకూడదు, ఆ ఆయిల్లోనే వెజిటేబుల్స్ అనేది మొత్తం బాగా కుక్ అవ్వాలి. మనం వేసిన మసాలా అన్నీ కూడా బాగా, అంటే ఈ ఫ్లేమ్ అనేది మొత్తం లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. అలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత రైస్ పప్పు అనేది మనం నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అనేది సపరేట్ చేసి నానబెట్టిన రైస్ అయితే దీంట్లో వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేను one and half glass rice, half glass అయితే పప్పు తీసుకున్నాను కదా, దాంట్లో దానికి నేను తగ్గట్టుగా వాటర్ అయితే తీసుకొని మొత్తం వేసుకుంటున్నాను. మీకు మీకు ఇంట్లో ఉన్న జనాలు బట్టి మీరు రైస్ అనేది పప్పు అనేది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వేసుకున్నా. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసి కొద్దిసేపు అయితే, అంటే ఈ మూత పెట్టకుండానే మొత్తం హై ఫ్లేమ్లోనే కొద్దిసేపు బాయిల్ చేసుకోవాలి. ఈ బాయిల్ చేసుకునేటప్పుడు ఇంకొద్దిగా పుదీనా కొత్తిమీర నేను ఉంచమని చెప్పాను కదా, అవి కూడా కొద్దిగా వేసేసి మొత్తం హై ఫ్లేమ్లో అయితే రైస్ అనేది అంటే ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయ్యేలాగా మనం హై ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూస్తే రైస్ అనేది మనకి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది కదా. ఇదే టైంలోనే మనం ఒక హాఫ్ లెమన్ అనేది పిండుకొని వేసుకోవాలి, నిమ్మరసం అనేది వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్లేమ్ అనేది మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. అంటే హై ఫ్లేమ్లో కాదు, అలా అని లో ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. అలా అయితేనే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, కింద అడుగు అంటకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు రైస్ చూపిస్తే ఎంత పొడి పొడిగా ఉంది కదా, మనకి వెజిటేబుల్స్ కూడా ఏం స్మాష్ కాలేదు, అలానే ఉన్నాయి. బాగా పర్ఫెక్ట్గా కూడా కుక్ అయిపోయినాయి. కలర్ కూడా చూసారు ఎంత బాగుంది, మనకి బిర్యానీ కలర్లానే వచ్చింది కదా, సూపర్గా ఉంటుందండి. నేను ఇప్పుడు తీసి అయితే చూడండి ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను. ఎంత బాగుందంటే అంత బాగుంటుంది. వేడి వేడిగా ఈ రైతా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి.
నేనైతే అనుకుంటున్నా మీ ఇంట్లో అందరికీ అయితే చాలా బాగా నచ్చుతుంది, ఇంట్లో కూడా చాలా బాగా కుదురుతుంది అని. సరే, మీరైతే కామెంట్ చేయండి. Thanks for watching. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.